ఐపీఎల్ పదిహేడు సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్ ఛాంపియన్ గా నిలిచింది. టోర్నీ ఆద్యంతం అదరగొట్టిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఫైనల్లో మాత్రం నిరాశపరిచింది. అయితే ఈ మ్యాచ్లో ఓడిన సన్ రైజర్స్ హైదరాబాద్ యువ ప్లేయర్ తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డికి జాక్పాట్ ప్రైజ్ మనీ దక్కింది. ఈ సీజన్లో సంచలన ప్రదర్శనతో అందరినీ ఆకర్షించిన నితీష్ కుమార్ రెడ్డికి emerging player of the season గా ఎంపికయ్యాడు. ఈ అవార్డుతో పది లక్షల క్యాష్ రివార్డును నితీష్ కుమార్ రెడ్డి అందుకున్నాడు. ఇరవై లక్షల కనీస ధరతో సన్ రైజర్స్ జట్టులోకి వచ్చిన నితీష్ కుమార్ రెడ్డి ఈ సీజన్లో అదరగొట్టాడు. మొత్తం పదమూడు మ్యాచ్లు ఆడిన నితీష్ కుమార్ రెడ్డి ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు సగటుతో మూడు వందల మూడు పరుగులు చేశాడు. నూట నలభై రెండు పాయింట్ తొమ్మిది రెండు స్ట్రైక్ రేట్తో రెండు హాఫ్ సెంచరీ నమోదు చేశాడు. ఇటీవల జరిగిన ఆంధ్ర ప్రీమియర్ లీగ్ వేలంలోనూ నితీష్ కుమార్ రెడ్డి పదిహేను లక్షల భారీ ధర పలికాడు. ఇక ఇదే తరహా ప్రదర్శన వచ్చే ఏడాది కొనసాగిస్తే I P L twenty twenty five mega వేలంలో నితీష్ కుమార్ రెడ్డి కోట్లు పలికే ఛాన్స్ ఉంది.